లోకభీతి పాపభీతి చందమామ కథ. సబరవాడి అనే గ్రామంలోని దేవాలయానికి శంకరార్జుడనే బ్రాహ్మణుడు అర్చకుడుగా ఉండేవాడు. ఆయన ఎంతో దైవభక్తిపరుడు. సహజంగా ఊళ్ళో ఆయనకు మంచి గౌరవం ఉండేది. శంకరార్జుడు చీకటితోనే లేచి నదికి స్నానానికి వెళ్ళి అక్కడ ఉన్న కూరమళ్ళల్లో నుంచి తనకు కావలసిన కూరగాయలు కోసుకుని ఇంటికి తీసుకుపోయి భార్యకిచ్చి ఆ తర్వాతనే దేవాలయానికి వెళ్ళేవాడు. ఇలా కూరలు తీసుకోవటం దొంగతనమని ఆయన అనుకోలేదు. కూరల తోటవాడు ఆయనకు కావలసిన కూరలు సంతోషంగా ఇస్తాడు. అయితే అంత చీకటితో మళ్ళల్లో ఎవరూ ఉండరు. అందుచేత ఆయన ఆ కూరలను అడిగి తీసుకునే అవకాశం లేదు. ఇదే చివరకు ప్రమాదంగా పరిణమించింది. కూరల తోటవాడికి తన తోటలో దొంగతనం జరుగుతున్నట్లు అనుమానం తగిలింది. వాడు ఒక రాత్రి తోటలో మాటు వేసి కూర్చున్నాడు. తెల్లవారుజామున శంకరరాజ్యుడు యథాప్రకారం స్నానానికి వచ్చి తోటలోకి అడుగుపెట్టి నాలుగే నాలుగు వంకాయలు కోసుకున్నాడు. కాయలు తెంపుతున్న చప్పుడు తోటవాడికి వినిపించింది. మసక వెలుతురులో వాడు పూజారిని గుర్తించక వెనక నుంచి వచ్చి దుడ్డు కర్రతో బలంగా కొట్టాడు. శివశివ అంటూ పూజారి స్పృహ తప్పి పడిపోయాడు. దెబ్బతిని పారిపోతాడనుకున్న దొంగ అక్కడే కుప్పకూలిపోయేసరికి తోటవాడు ఆశ్చర్యపడి దగ్గరికి వచ్చి చూస్తే దొంగ పూజారేనని తెలిసింది. అంతేకాదు, తాను కొట్టిన దెబ్బకు పూజారి చచ్చిపోయినట్లు కూడా కనిపించాడు. ఆయనలో చలనం లేదు. ముక్కు దగ్గర వేలు పెట్టి చూస్తే శ్వాస కూడా ఆడుతున్నట్లు లేదు. తోటవాడు కొయ్యబారిపోయాడు. పూజారిని దొంగ అనుకోవటమే అపచారం, ఆయనను చావగొట్టడం మహా అపచారం. ఈ సంగతి ఊళ్ళో తెలిస్తే తనను బతకనివ్వరని ఊహించి తోటవాడు ఆ క్షణంలోనే ఊరు విడిచి పారిపోయాడు. అయితే పూజారి చావలేదు. తోటవాడు కొట్టిన దెబ్బ ఆయన వీపు మీద పడి ప్రాణం దిమ్మరిపోయింది. చల్లగాలికి ఆయన క్రమంగా తేరుకున్నాడు. తన పరిసరాలు చూసుకున్నాక ఆయనకు జరిగినది జ్ఞాపకం వచ్చింది. తోటలో కాయలు కోసుకుంటున్నందుకు తనను తోటవాడు కాబోలు కొట్టాడు. వాడి జాడ కనిపించడం లేదు. తన దొంగతనం గురించి ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పి తనను చూపించడానికి వెళ్ళి ఉంటాడు. పరువుగా బతుకుతున్న తనకు దొంగ అనే పేరు వస్తుంది. ఇక తాను ఊళ్ళో తలెత్తుకు తిరగలేడు సరికదా, తనకు ఇన్ని మంచినీళ్లు కూడా పుట్టవు. ఇలా అనుకుని శంకరరాజుడు కూడా గ్రామం విడిచి పరారైపోయాడు. అప్పటికి తూర్పు తెల్లవారుతున్నది. పూజారి భార్య జాము పొద్దేక దాకా భర్త కోసం ఎదురుచూసి ఇరుగు పొరుగు వాళ్లతో చెప్పింది. చీకటితో స్నానానికి వెళ్ళిన పూజారి ఇంకా తిరిగి రాలేదు. దేవాలయానికి తిన్నగా వెళ్ళాడేమో అనుకుంటే అక్కడా లేడు. స్నానాల రేవు వద్ద వెతికితే పూజారి ఉపయోగించే చెంబు తోటకు సమీపంలో కనబడింది. అందుచేత ఆయన ప్రమాదవశాన లోతు నీటిలోకి వెళ్ళి నదిలో కొట్టుకుని పోయి ఉంటాడని గ్రామస్తులు అనుకున్నారు.
కానీ ఇంతలో మరొక విషయం బయటపడింది. అదేమిటంటే తోటవాడు ఉదయం నుంచి కనిపించడం లేదు. తోటలో ఒక మూల పెంటపోగు కాలుతున్నది. దాన్ని కుళ్ళగించి చూస్తే కాలిన ఎముకలేవో కనబడ్డాయి. తోటవాడు పూజారిని హత్య చేసి పెంటకుప్పులోకి పెట్టి నిప్పు అంటించి ఎక్కడికో పరారైపోయాడని గ్రామస్తులు నిశ్చయించుకున్నారు. తోటవాడి మీద హత్యా నేరం ఆరోపించబడింది. వాణ్ణి పట్టుకునేటందుకు రాజభటులు అంతటా వెతుకుతున్నారు. ఒక సంవత్సరం గడిచింది. ఈ లోపుగా తోటవాడు బైరాగ వేషం వేసుకుని చాలా దేశం తిరిగాడు. వాడికి తన పెళ్ళాం పిల్లల మీద గాలి మళ్ళింది. అందుచేత సాహసించి వాడు తన గ్రామానికే వచ్చి ఊరి సత్రంలో చేరి వాళ్ళు వీళ్ళు అనుకునే మాటలను బట్టి తాను పూజారిని హత్య చేసినట్టు, పూజారి శవాన్ని చెత్తకుప్పలో పెట్టి కాల్చినట్టు ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నట్లు తెలుసుకున్నాడు. పూజారి శవాన్ని చూసిన వాళ్ళెవరూ లేరు. అంటే పూజారి చావలేదన్నమాట. తాను పారిపోయాక పూజారి లేచి ఎటో వెళ్ళిపోయాడు. పూజారి ఎక్కడ ఏ రూపంలో ఉన్నా పట్టుకోవాలని తోటవాడు నిశ్చయించుకుని ఊరూరా తిరుగుతూ కనిపించిన సన్యాసినల్లా బైరాగినల్లా పరీక్షగా చూడసాగాడు. ఈ లోపల పూజారి కూడా సన్యాసి వేషం ధరించి తీర్థయాత్రలు చేసి చివరకు ఇంటి మీద గాలి మళ్ళీ ఇంటి దారి పట్టాడు. ఒకనాడు ఒక ఊరు సత్రంలో ఇద్దరూ తారసిల్లారు. తోటవాడు పూజారిని సమీపించి, మీ పేరు శంకరారాధ్యులు కాదు, తమరు ఈ మారువేషంలో ఎందుకు తిరుగుతున్నట్లు అని అడిగాడు. పూజారి నిర్ఘాంతపోయి ఆ బైరాగి త్రికాళజ్ఞుడు అనుకుని, అయ్యా, నేను కూరగాయల దొంగతనం చేసి తోటవాడి చేత చావు దెబ్బ తిని గౌరవంగా బతికిన చోట దొంగనే అప్రతిష్ట తెచ్చుకోవటం ఇష్టం లేక ఇలా దేశ సంచారం చేస్తున్నాను అని చెప్పాడు. అయ్యా, నేనే ఆ తోటవాణ్ణి. తమరని తెలియక కర్ర విసిరాను. ఆ పాడు పని చేసినందుకు అనుభవిస్తున్నాను. నేను మిమ్మల్ని హత్య చేశానని పుకారు పుట్టింది. మీరు కూరలు దొంగిలించారని ఎవరూ కలలో కూడా అనుకోలేదు. కానీ నా కోసం రాజభటులు కారాడుతున్నారు. మీరు ప్రాణాలతో గ్రామంలో కనిపిస్తేనే కానీ నా మీద నుంచి ఈ ఆరోపణ పోదు. నేను నా భార్యాబిడ్డలను చూసుకోవాలని తహతహలాడిపోతున్నాను. పదండి, మన ఊరు పోదాం అన్నాడు తోటవాడు. ఇద్దరి సమస్య తీరిపోయింది. ఇద్దరూ కలిసి గ్రామానికి తిరిగి వచ్చారు. దైవ ప్రేరితంగా తమకిద్దరికీ ఒకేసారి తీర్థయాత్ర చేయాలనిపించిందని, ఆ పని ముగించుకుని తిరిగి వస్తున్నామని వాళ్ళు గ్రామస్తులతో చెప్పారు. గ్రామస్తులు నిజమే కాబోలనుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.